Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు వారు ఆలోచించినట్లుగా వారికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మేలు చేసే విధంగా కూడా నిర్ణయం తీసుకున్నారు ఆయన. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క డబ్బులు రైతు భరోసా కోసం ఎదురు చూస్తూ. ఇక ఈ రోజు నుంచి కూడా 5 ఎకరాల లోపు వారికి డబ్బులు పడుతున్నట్లు కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చారు. మరి ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి, ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు వేస్తారు, ఏ జిల్లాల వారికి డబ్బులు వేయరు అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడడమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. అప్పుడే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళే ముందు ఇలాంటి సమాచారం కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోని. చాలామంది ఏంటంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసి వెళ్ళిపోతున్నారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఆయన కీలక ప్రకటన విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతు భరోసా డబ్బులను విడుదల చేసినటువంటి ఆయన తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఆయన ఇది భారీ శుభవార్తగా ఆయన ప్రకటించడం అయితే జరిగింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా మీరు ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోవాలని చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 3 ఎకరాలకు పూర్తి స్థాయిలో జమ చేసి ఇక 4 ఎకరాల పైన, అంటే 3 ఎకరాల పైన 4 ఎకరాల లోపు వారికి అయితే డబ్బులు అయితే జమ అవుతున్నాయి. దాదాపు 5,600 కోట్ల రూపాయలను అయితే విడుదల చేయడం జరిగిందనమాట. మరి ఇప్పుడు తాజాగా మనకు 4 ఎకరాల పైన 5 ఎకరాల లోపు ఉన్న వారికి డబ్బులు విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది తెలంగాణ ప్రభుత్వం. మరి ఈ విధంగా రైతులకు ఎప్పటికప్పుడు ఆదేశాలను జారీ చేస్తూ రైతులకు మేలు చేసే విధంగా కూడా తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటూ రైతులందరికీ కూడా మనకి యొక్క డబ్బులను అయితే ఎప్పటికప్పుడు ఈ డబ్బులను విడుదల చేస్తూ కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేస్తున్నారు. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు ఈ డబ్బులు తీసుకోవడానికి. ఇక మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మనకు 18,000 కోట్ల రూపాయలను ఈ యొక్క రైతు భరోసాకు కేటాయించి మనకి ఇప్పటివరకు చూసుకుంటే డబ్బులను అయితే విడుదల చేస్తూ ఉన్నారనమాట. మరి రైతు భరోసా ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అయితే ప్రస్తుతానికి జమ అవుతూ ఉన్నాయి. మరి రైతులందరూ కూడా రెడీగా ఉండండి ఈ యొక్క డబ్బులు తీసుకోవడానికి. మరి ఎవరైతే మిగిలినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకి యొక్క డబ్బులు అనేది జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి రైతు భరోసా కింద రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో వారికి ఊహించిన విధంగా కూడా తెలంగాణ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసి 5 ఎకరాలకు మనకి ఇక్కడ డబ్బులను విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఈ రోజు నుంచి 4 ఎకరాల పైన 5 ఎకరాల లోపు ఉన్న వారికి రైతు భరోసా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి నెల 31 వరకు కూడా 5 ఎకరాలకు పూర్తి చేసి తర్వాత ఏప్రిల్ నుంచి మిగిలినటువంటి వారికి డబ్బులు జమ చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండండి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు తీసుకోవడానికి. ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి మీకు ఈ డబ్బులు జమ చేసుకోవడానికి జమ అవుతాయని చెప్పడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇక్కడ రెడీగా ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోండి, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ని మీరు తెలుసుకోవడానికి ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీరు తప్పనిసరిగా మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోండి, అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ని అయితే మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తుంటాను. ఇక రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు 4 ఎకరాల పైన మరి 5 ఎకరాల లోపున్న వారికి అయితే డబ్బులు పడుతున్నాయి. ఒకసారి మీరు బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకొని మీకు డబ్బులు వచ్చాయా లేదని చెప్పేసి తర్వాత మిగిలినటువంటి వారికి కూడా డబ్బులు జమ చేసే అవకాశం ఉంది. ఆ అప్డేట్స్ని కూడా మీకు నేను త్వరలోనే అందించడం జరుగుతుంది. చొప్పున 3 విడతల్లో 6,000 రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. మరి 3 విడతల్లో 6,000 రూపాయల్లో భాగంగా ఇప్పటి వరకు కూడా 18 విడతల డబ్బులను అయితే విడుదల చేసిందనమాట. 18 విడతలను పూర్తి చేసి తాజాగా మనకు 19వ విడత డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి 19వ విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా 2,000 రూపాయలు అయితే రావడం జరిగింది. మరి 2,000 రూపాయల విడుదలలో భాగంగా ప్రతి రైతుకు కూడా మనకు డబ్బులు అయితే ఇస్తూ ఉందన్నమాట. మరి ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో ఆ రైతులకు మనకు ఈ పిఎం కిసాన్ 19వ విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి 19వ విడత కింద డబ్బులు పడుతూ ఉంటేనే 20 విడతకు సంబంధించి కూడా కసరత్తులు అయితే మొదలుపెట్టింది కేంద్ర ప్రభుత్వం. మరి 20 విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుని కేంద్ర ప్రభుత్వం అయితే వారికి డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. ఇక ఇప్పటికే మనకు అనేక విధాలుగా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు సాయం చేస్తూ ముందుకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో ఇది చాలా మంచి అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. ఇక కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయల విడుదలలో భాగంగా మనకు త్వరలోనే అంటే ఈ నెల 30 తారీఖు నుంచి కూడా 20 విడత డబ్బులను విడుదల చేస్తామని చెప్తూ ఉన్నారు. మరి 20 విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా 2000 రూపాయలు అయితే వస్తాయి. ఎకరానికి 6000 రూపాయలు చొప్పున ఇప్పటి వరకు 3 ఎకరాలకు 18,000 వచ్చాయి. మరి మిగిలినటువంటి వారికి మనకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. 4 ఎకరాల వారికి 24,000 రూపాయలు, ఇక 5 ఎకరాల వారికి 30,000 రూపాయలు ఈ విధంగా అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి దీని ప్రకారం మీకు రైతులకు డబ్బులు అయితే వేయబోతున్నాయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. మరి ఈ విధంగా మీకు డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అనేది పొందొచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెంటనే మీరు యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. మరి రైతు భరోసాకు సంబంధించి కూడా ఈ వారంలోనే 6 ఎకరాలకు, 4 ఎకరాలకు 24,000 రూపాయలను వేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రైతులకు మేలు చేసే విధంగా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే డబ్బులు అయితే వేస్తున్నాయి. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇలా చేసి మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో మన తెలంగాణలో రైతు భరోసా ద్వారా మరి ఈ వారం నుంచే 4 ఎకరాలకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మనకు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున 24,000 రూపాయలు అయితే వస్తాయి. ఇక దీంతో పాటుగా మనకు కేంద్ర ప్రభుత్వం కూడా PM Kisan 20 విడత కింద 2,000 రూపాయలను అయితే విడుదల చేస్తామని చెప్తూ ఉంది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం కనుక మీకు రావాలంటే తప్పకుండా మీరు ఎప్పటికప్పుడు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడైతే మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో అప్పుడే మీకు తాజాగా డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏం చేస్తారంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే చేసుకుంటారో ఈ విధంగా మీకు అప్పుడే డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనకు ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకుని యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఎప్పటికప్పుడు ఈ ప్రభుత్వ సాయాన్ని అయితే మీకు అందిస్తూ ఉంటాయి. తప్పకుండా మీకు ఈ యొక్క పథకాల ద్వారా మేలు అయితే జరుగుతూ ఉంటుంది. ఇక త్వరలోనే మనకు 4 ఎకరాలకు 24,000 రూపాయలు వస్తున్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా తప్పనిసరిగా వెంటనే ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి అప్డేట్స్ను ఎప్పటికప్పుడు నేను మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. తప్పకుండా మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. తప్పకుండా మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సాయం అయితే మీకు అందుతూ ఉంటుంది. మీకు ఈ అప్డేట్స్ అన్నీ కూడా తప్పనిసరిగా మీకు అందిస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. ఎక్కడా కూడా ఆపకుండా చూసినందుకు మీరు లైక్ చేయండి వీడియోని, అలాగే షేర్ కూడా చేయండి.